రక్తం మరకలతో కనిపించింది. ఏమిటిది అని అడిగాడు ఆఫీసర్ అనుమానంగా. ఏమీ లేదు సార్, నిన్న చికెన్ మిగిలితే కట్ చేసి వండుకున్నాం, మీకు కావాలంటే వేడి చేసిస్తాను అన్నాడు సింపుల్గా. అనుమానాస్పదంగా ఏమీ కనిపించకపోవడంతో వెనుదిరిగారు పోలీసులు. అప్పుడే ఇన్స్పెక్టర్ బట్టి చూపు కింద ఒక లైన్లో వెళ్తున్న చీమల దండు మీద పడింది. అవి ఒక వరుస క్రమంలో గది చివర్లో ఉన్న మంచం కింద నుండి వస్తున్నాయి. మంచం పక్కకు తోసి చూసిన ఆఫీసర్ బట్టికి ఒక్కసారిగా గుండెపోటు వచ్చినంత పని అయింది. ఒక ఆఫీసర్ అయితే అక్కడే వామిట్ చేసుకున్నాడు. ఆ మంచం కింద గోతిలో సారా పర్వీన్ శవం కాలు లేకుండా కనిపించింది. కాలు ఏమైంది అని అడిగాడు ఆఫీసర్. దానికి బదులుగా ఫర్మాన్ అలీ చూపు ఆ పాత్ర వైపు మళ్లించాడు. ఆ మరుసటి రోజు మసాలాలు కొనుక్కుంటూ వాడి అన్న మొహమ్మద్ ఆరిఫ్ కూడా పట్టుబడ్డాడు. ఇద్దరు నిందితులు దొరికిన తర్వాత ఇంటరాగేషన్ మొదలుపెట్టిన పోలీసులు.